ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 14వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మర్చిపోయే దేవుడు కాదు, ఆశీర్వదించే దేవుడు. మర్చిపోయే దేవుడు కాదు, ఆశీర్వదించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందాం అండి. కీర్తన గ్రంథం 115వ కీర్తన 12వ వచనం. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. అనేకసార్లు మనం అనుకుంటాం ఆ ప్రభు నన్ను మర్చిపోయాడేమని, కానీ ప్రభు మనల్ని ఎన్నడూ కూడా మర్చిపోయేటట్టు దేవుడు కాదండి. మరి ఆయన మనల్ని ఎన్నడూ కూడా మర్చిపోడు. నీ తల్లిదండ్రులు విడిచినా కూడా ఆయన నిన్ను విడివాడు, నిన్ను ఎడబావుడు. మర్చిపోయే దేవుడు కాదు. మనల్ని ఎప్పుడు కూడా ఆయన జ్ఞాపకం చేసుకొని ప్రియ ప్రభు మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించిన దేవుడు. ఈ దినాన దేవుని బిడ్డ నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఇక్కడ మనం ప్రభు మర్చిపోలేదు, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును అంటాడు. ఒక దంపతులు తమ 5 పిల్లలతో పేదరికంలో జీవించున్నారు. ఒకరోజు ఒక పిల్లవాడు దుకాణానికి వెళ్ళాడు. ఆ దుకాణం యజమాని ఈ పిల్లవాడు దొంగతనం చేశాడని నింద మోపాడు. ఆ పిల్లవాడు ఇంటికి తిరిగి వచ్చి తన తల్లికి ఈ విషయాన్ని చెప్పి ఏడ్చాడు. ఆ సంఘటన తన తల్లి హృదయాన్ని విరిచివేసింది. అందరూ తమ పనుల నిమిత్తం బయటికి వెళ్ళిన తర్వాత తాను 5 సంవత్సరాల పిల్లవానితో కలిసి గదిలోనికి వెళ్ళి కిటికీలు మరియు ఇంటి తలుపులు మూసివేసి గ్యాస్ సిలిండర్ తెరిచినది. చనిపోవాలని తన కుమారుని గట్టిగా కౌగులించుకొని పడుకున్నది. ఆమె నా కుమారుడు, అమ్మ మనం ఎందుకు పడుకున్నాం, ఎందుకు అన్ని తలుపులు మూసేస్తామని ప్రశ్నించాడు. ఆ సమయంలో ఆ ప్రీతి గల మన ఆ యేసు ఎంతో గొప్ప మిత్రుడనేటువంటి పాట రేడియో ద్వారా ప్రక్క గది నుండి వినిపించసాగింది. ఆ పాట ఆమెలో ఒక నూతన నిరీక్షణ కలిగించింది. వెంటనే లేచి ఎక్కడి నుంచి అయితే ఆ పాట వినిపిస్తుందో అక్కడికి వెళ్ళి, ప్రభు అయిన యేసు నా బాధలు మరి కష్టాలు నా నుండి తొలగించని కన్నీటితో ప్రభు సన్నిధిలో ప్రార్థించింది. ప్రభు ఆమెను ఓదార్చి వారి అవసరత తీర్చి ఆ కుటుంబాన్ని ఆశ్రయించాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నన్ను మర్చిపోయాడు, ఈ సంవత్సరం ముగింపులోకి వచ్చేసాం, దేవుడు నా పట్ల ఏ దీవెన లేదు, ఏ ఆశీర్వాదం లేదు అనుకుంటున్నావా? దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మిమ్మల్ని మర్చిపోయే దేవుడు అంత మాత్రం కాదు.
యేసు ప్రభు నామమున అన్ని వేళలు మనం నిరీక్షణ కలిగించును. మీ జీవితంలో కూడా దేవుడు ఇదే అద్భుతాన్ని చేస్తాడు. నువ్వు దేవుని బిడ్డవైతే దేవుడు నిన్ను ప్రేమించి ఆశ్రయిస్తాడు. కనుక నిరుత్సాహపడవద్దు దేవుని బిడ్డ, దేవుని వెతకండి, ఆయన మిమ్మల్ని అత్యధికమైన ఆశీర్వాదాలతో నింపుతానంటున్నాడు. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 5వ వచనంలో నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడునని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఒక పాప ఉండేదండి. ఆ పాపకు చేప తింటే ఎలర్జీ అవుతుంది. ఓ రోజు తన తండ్రికి చేప తినాలని అనిపించి భార్యను చేపల కూర చేయమని అడిగాడు. ఆయన తన కుమార్తె స్కూల్ నుండి రాకముందే తినాలనుకున్నాడు. మరియు అతని భార్య కూడా త్వరగా చేపల కూర వండి పెట్టింది. ఆ తండ్రి తినుటకు సిద్ధపడిన సమయంలో ఆ పాప స్కూల్ నుండి పరుగున వచ్చింది. చేపల వాసన చూసి, డాడీ, ఇన్ని దినాలు నేను చేప తినలేదు, ఇప్పుడు నాకు ఒక చేప మొక్క ఇస్తావా అని అడిగింది. ఆ తండ్రికి ఏమి చేయాలో తెలియలేదు. కొంచెం సమయం తర్వాత ఆయన ఆహారమును ఆస్వాదించి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చేప తినుట వలన పాపకి ఏ హాని కలగకూడదని ప్రియప్రభును ప్రార్థించాడు. దేవుని స్తోత్రం. ఆ పాప చాలా చేప ముక్కలు తినిన తర్వాత కూడా ఎటువంటి ఎలర్జీ రాలేదు. అనేక దినముల వరకు కూడా ఆ పాపకు ఎటువంటి హాని కలగలేదు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నారా? మీ బిడ్డల ఆశీర్వాదాల కోసం, వాళ్ళ సమస్యల కోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి భోజనాల దగ్గర దేవుడిచ్చిన ఆ భోజనాన్ని బట్టి, ప్రతి ఈవిని బట్టి ప్రభును మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు వింటున్నాం. మీకు వ్యాధి కలగకూడదని ప్రభు ఆశిస్తున్నాడు. ప్రార్థన ద్వారా మరియు దేవుని వాక్యం ద్వారా దేవుడు నీ ఆహారాన్ని దీవిస్తాడు, నీ కష్టార్జితం దీవిస్తాడు. నిశ్చయముగా నీవు నీ కష్టార్జితం అనిపిస్తావు. నీ ధన్యుడు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లునని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మా ప్రార్థన ద్వారా మనం దేవుని యొక్క వాక్యం ద్వారా ఆహారం దీవించబడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చిన్న ప్రార్థన చేసే ఆహారమును మరి ధాన్యమును ఆశ్రయించడం మరొకండి. దేవుని ఆశీర్వాదం ద్వారా ఆహారం వల్ల కలుగు హానిని తీసివేయను, మరి మీ శరీరం బలం అనుగ్రహించును. అదేవిధంగా ప్రతి కార్యమును దేవుని వాగ్దానాన్ని ఉచ్చరించండి. ఒక చిన్న ప్రార్థన చేయండి, అది మిమ్మల్ని ఆశ్రయించి కాచి కాపాడు. దేవుని వాక్యం సమస్తం శుద్ధీకరిస్తుంది. ఆ రీతిగా దేవుని బిడ్డ ఈ యొక్క సంవత్సరంలో ఈ టైంలో దేవుడు మమ్మల్ని మర్చిపోకుండా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి మీ కష్టార్జితం దీవించి నూతన ఆశీర్వాదాల దీవులతో ప్రభు రాబోయే సంవత్సరంలో మిమ్మల్ని దీవించబడుతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన.
స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. వారందరినీ దీవించండి తండ్రి. ఈ డేట్లో ఎంతమంది అయితే వెడ్డింగ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్నారో వారందరి పట్ల కృప చూపించి వారి హృదయ వాంఛలు తీర్చి నాయన వారిని కృపలో భద్రపరచండి. రోగులైన బిడ్డల కోసం మరి డేంజరస్ కండిషన్లో మరి క్రిస్మస్ దినాలు నాయన మరి నీ మందిరాలు రాని స్థితిలో ఎవరైతే హాస్పిటల్లో దీర్ఘవ్యాధులతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, మరి నాయన మరి టైఫాయిడ్స్తో, ఆయా డెంగ్యూ ఫీవర్స్తో, నాయన జ్వరాలతో, రొంప దగ్గులతో బాధపడుతున్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మన పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి గత మరి సంవత్సరం ఉన్న బిడ్డలు ఈ సంవత్సరం లేరనేటువంటి దుఃఖంతో ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెనించిన ఆయన. ఈ క్రిస్మస్ దినాలు మారుమూరు గ్రాములు ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాలు, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత తీర్చని ప్రభా నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. మా ప్రభా వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా నాయన వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. Amen, amen, amen.